ఇసుక తవ్వడం వల్ల ఈ మొక్క కిందన పడిపోవడం వల్ల ఈ నాశనం అయిపోతున్నాయండి. ఈ మొక్కలు ఎంతో పెద్ద అవుతాయండి. బతికే వాళ్ళు కూడా రొట్ట కూడా కోసుకెళ్ళి మేకలకు వేసుకొని బతికే అవకాశాన్ని కూడా వాళ్ళు పాడు చేస్తున్నారండి. మీరందరూ చూడండి ఇదంతా. రండి.
ఎంత అడవి చెప్పాలని చెప్పి అంత అడవి.
చూడండి, ఇదంతా ఫారెస్ట్ భూమి అండి.
ఫారెస్ట్.
ఫారెస్ట్ అండి. సముద్రం. చెప్తాను, నేను ఎక్కువ మాట చెప్తాను. ఉప్పాడ కాసి గొట్టు వేయాలని, రాళ్ళు గొట్టు వేయాలని మీరు బాధపడడం కాదండి. ఇక్కడ జరగనీయకుండా అన్యాయాన్ని కాపాడాలని.
చూడండి ఫ్రెండ్స్, ఇసుక అక్రమంగా రవాణా చేసి అమ్ముతున్నారు. మరి కబ్జా చేసి బెదిరిస్తున్నారు జనాన్ని కూడా. ఎవరైనా ఎదిరించి అడిగితే ఇది మా ప్రభుత్వం అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఎవరి ప్రభుత్వం అన్నా న్యాయం ఏమన్నా ఒకటి ఉంటుంది కదా. ఆ ప్రభుత్వంలో ఆఫ్ చేశానని చెప్పారు. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? నిద్రపోతుందా ఏంటి? ఈ ప్రభుత్వంలో కూడా అడగాలి కదా. అడిగిన వారిని హెచ్చరించకూడదు కదా. అక్కడ వాళ్ళది గొల్లమసలపేట ఊరు, ఇక్కడ దానవాయిపేట దగ్గరది వాడముసలపేట. అక్కడ వచ్చి అక్రమంగా బెదిరించి ఇసుక తవ్వుతున్నారు. ఇది ఊరి మీద స్థలం అనమాట. ఈ ఊరి మీద స్థలంలో ఫారెస్ట్ ఏం చేసిందంటే, మత్స్యకారులకు ఇబ్బంది, సముద్రం గట్ట పక్కన ఉంటుంది, గాలి వాతావరణం బాగుంటుందని ఇక్కడ ఒక ఫారెస్ట్ మొక్కలు వేసింది, సర్వీస్ మొక్కలు.
రేపు పొద్దున్న ఇది
ఈ మొక్కలు కూడా అటవీ శాఖను కూడా వాళ్ళు చూడండి ఎలా తయారు చేశారు. మొత్తం అంతా నాశనం చేసి పారేస్తున్నారు చెట్లు మొక్కలు వేసి. నేను ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియట్లేదు, ఎవరు ఏం చెప్పట్లేదు, అడగట్లేదు. ఎంతమంది కంప్లైంట్ చేసినా పట్టించుకోవట్లేదు. దయచేసి మీరు లైక్ అండ్ షేర్ చేయండి మన చంద్రబాబు నాయుడు గారికి అండ్ డిప్యూటీ సీఎం గారికి చేరే వరకు.